నమస్తే పెద్దాయన, బాగున్నారా?
అవును, బాగున్నా.
బాగున్నారా? ఏం పేరు పెద్దాయన మీ పేరు?
శాస్త్రి
శేషయ్య. శేషయ్య గారు ఎవరండి మీది?
గొట్టికాడు.
గూడూరు నియోజకవర్గంలోకి వస్తుందా మీది? వస్తుంది. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుందండి మీకు? చంద్రబాబు గారా, జగన్ గారా, pawan kalyan గారండి?
ఎవరు చెప్పలేం సార్, మేము ఎట్లా చెప్పగలం చెప్పు.
అంటే మీకంటే ఎవరో ఒకరు ఉంటుంది కదా, ఎవరు?
చంద్రబాబు నాయుడు మీద బాగుండింది అభిప్రాయం. ఇప్పుడు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళకి వేస్తుంది అంతే.
మీకైతే చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు కదా, ఆయన పనితీరు ఏ విధంగా ఉందనుకుంటున్నారు సార్ మీరు? పనిచేశారా బాగా, పని చేయలేదా?
చేస్తున్నాడు బాగానే.
చేశారా? మీరేమన్నా లబ్ధి పొందారా?
పొందాను.
ఏమొచ్చింది సార్ మీకు?
ఈ వెయ్యి రూపాయలు వచ్చింది. ఈయన
ఏది annadata sukhibhava డబ్బులు వచ్చినాయా? వ్యవసాయం చేస్తారా మీరు?
వ్యవసాయం చేస్తాడు.
annadata sukhibhava డబ్బులు వచ్చినాయి. ఇంకేం వచ్చినాయండి?
ఇంక నేరాల
ఇంకేం రాలేదు. పసుపు కుంకుమ డబ్బులు వచ్చినాయా మీ ఇంట్లో? డ్వాక్రాలో లేరా?
రాలే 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 లేదు.
డ్వాక్రాలో లేరు. పనితీరు అంతా బాగుందా? మీ ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారండి ఇక్కడ?
అక్కడ బాలాపల్లి మండలం అయింది, బాగానే చేస్తాడు.
సునీల్ గారైనా మీకు ఎమ్మెల్యే?
సునీల్ కాదు, కురగొండల రామచంద్ర
కురగొండల రామకృష్ణ బాగానే పనిచేస్తున్నారా?
అదే ఒక రకంగా చేస్తుండు.
ఒక రకంగా చేస్తున్నారు. సో మీరైతే ఈసారి చంద్రబాబు గారు ఓటేద్దాం అనుకుంటున్నారా? అంతేనా?
అంతే.
Thank you sir.